లక్ష్మి తలస్నానం చేసి తన జుట్టుకి సాంబ్రాణి వేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి లక్ష్మిని తన అందాన్ని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే వెనుక నుండి వచ్చి లక్ష్మి మెడ మీద ముద్దు పెడతాడు. విహారీ గారు ఏంటిది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ బయట చల్లని గాలి వీస్తూ వెదర్ అంతా కూడా చాలా బాగుంది, అలాగే నువ్వు కూడా ఇప్పుడే తలస్నానం చేసి వచ్చి చాలా అందంగా తల ఆరబెట్టుకుంటున్నావు, అందుకే కాంప్లిమెంట్గా చిన్న ముద్దిచ్చాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇలా మీరు నాకు ముద్దు పెట్టడం ఎవరైనా చూస్తే బాగుండదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఎవరైనా చూస్తే బాగుండదు అంటున్నావు కానీ నాకు ఇష్టం లేదని అనడం లేదు, అంటే ఖచ్చితంగా నీకు నా మీద ప్రేమ ఉన్నట్టే కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ప్రేమిస్తున్నావు అని విహారీ అంటాడు. లేదు అని లక్ష్మి అంటుంది. లేదు అని విహారీ అనగానే అవును అని లక్ష్మి అంటుంది. చూసావా, నీ నోటితో నువ్వే ఒప్పుకున్నావు నేనంటే నీకు ప్రేమని అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో కనిపిస్తుంది లక్ష్మి. అటువంటప్పుడు ఇంకా దాచడం ఎందుకో? త్వరలోనే పోచమ్మ చెప్పినట్టుగా నీ కడుపున మా నాన్నగారు పుడతారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఇక అలా విహారీ చెప్పి లోపలికి వెళ్ళిపోగానే లక్ష్మి విహారీ మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు, మీరు నా గురించి చెప్పిన ప్రతిదీ కూడా నిజమే. మీరంటే నాకు ఎంతో ప్రేమ, మీతో జీవితాంతం కలిసి ఉండాలని ఉంది. కానీ ఒకవేళ నేను మీతో కలిసి ఉంటే సహస్ర అమ్మగారి జీవితం నాశనం అవుతుంది. ఇప్పుడిప్పుడే కలిసిపోతున్న మీ కుటుంబం ముక్కలవుతుంది. నా వల్ల మీ కుటుంబం ముక్కలవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను నా మనసులో ఉన్న ప్రేమని మనసులోనే సమాధి చేయాలనుకున్నాను అని చెప్పి లక్ష్మి విహారీ గురించి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి అందరికీ వడ్డిస్తూ ఉంటే పద్మాక్షి, నాకు ఈరోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పుడు నేను పుట్టి పెరిగిన ఊరిది. అటువంటి నా పుట్టిన ఊరిలో అమ్మవారికి నా కూతురు సారె సమర్పించడం చాలా ఆనందంగా అనిపిస్తుంది అని చెప్పి పద్మాక్షి చెబుతూ, ఉదయం పోచమ్మ చెప్పినట్టుగా నా తమ్ముడు త్వరగా సహస్ర కడుపున పుడితే అప్పుడు మళ్ళీ ఈ ఇల్లు చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పి విహారీ, నువ్వే ఆ కోరికను నెరవేర్చాలి.
ఈ ఊరి నుండి హైదరాబాద్ వెళ్ళగానే మీ ఇద్దరికి కార్యం ఏర్పాటు చేస్తాము అని చెప్పి పద్మాక్షి ఏమంటావు యమున అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు యమున కంగారు పడిపోతావు, అలాగే అలాగే వదిన మీ ఇష్టం, అలాగే ఏర్పాటు చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, చూడు సహస్ర, సంవత్సరం తిరిగేలోపు మనవణ్ణి మా చేతిలో పెట్టాలి, మా తమ్ముణ్ణి మాకు తిరిగిచ్చేసి అప్పుడు మీరు బిజినెస్ని డెవలప్ చేసుకోండి, అప్పటి వరకు కాస్త ఆ బిజినెస్ వ్యవహారాలు పక్కకు పెట్టండి అని అంటూ ఉంటే తప్పకుండా అమ్మా అని చెప్పి సహస్ర, ఏం బావా ఏమంటావో, అమ్మ వాళ్ళు అడిగినట్టుగా సంవత్సరం లోపల ఒక మనవణ్ణి వాళ్ళకి ఇచ్చేద్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, నేను కాసేపు వెళ్ళి పడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో సహస్ర, నాకు తెలుసు బావా సడన్గా నీకు తలనొప్పి ఎందుకు వచ్చిందో, నాతో పిల్లల్ని కనడం నీకు ఇష్టం లేదు, నీ మనసు నిండా ఆ లక్ష్మీయే ఉంది, అందుకే కనీసం నా వంక చూడటానికి కూడా నువ్వు ఇష్టపడడం లేదు. ఇక్కడి నుండి వెళ్ళేలోపు నిన్ను నా వైపుకి తిప్పుకుంటాను, ఆ లక్ష్మిని నువ్వు అసహించుకునేలాగా చేస్తాను అని చెప్పి సహస్ర అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అమ్మవారికి సారె సమర్పించడానికి అందరూ కూడా గుడికి వెళ్తూ ఉంటారు. లక్ష్మి, విహారి, సహస్ర, పద్మాక్షి, చారుకేశ, వసుధ వీళ్ళందరూ కూడా బయలుదేరి గుడికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి విహారి సహస్ర వాళ్ళను సారె సమర్పించమని చెప్తారు. దాంతో విహారి సహస్ర ఇద్దరూ కలిసి అమ్మవారికి సారె సమర్పిస్తారు. నేను ఈ ఇంటి కోడల్ని కాబట్టి విహారి గారికి మంచి జరగడం కోసం నేను కూడా అమ్మవారికి సారె సమర్పిస్తాను అని చెప్పి లక్ష్మి మనసులో విహారి గారికి ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు, ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి దేవుణ్ణి వేడుకొని అమ్మవారికి సారెను సమర్పిస్తుంది. అలా లక్ష్మి కూడా అమ్మవారికి సారె సమర్పించడంతో అది చూసిన వీర్రాజు కావాలని గొడవను మొదలు పెడుతూ, వీళ్ళంటే ఈ వంశస్థులు కాబట్టి సారెను సమర్పించారు, ఈ అమ్మాయికి ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేదు, మరి అటువంటిది ఈ అమ్మాయి ఎందుకు సారె సమర్పించిందని చెప్పి వీర్రాజు మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడే ఉన్న పోచమ్మ, చూడండి వీర్రాజు గారు, ఈ అమ్మాయికి ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేకపోవచ్చు, కానీ ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుండి మన అందరికీ ఎంత మంచి జరిగిందో మీకు కూడా తెలుసు కదా. వచ్చి రాగానే స్కూల్ పిల్లల్ని కాపాడింది, అమ్మవారి విగ్రహాన్ని గుడి వరకు తీసుకువచ్చి రక్త తర్పణ చేసింది. మరి అటువంటి ఆ అమ్మాయి సారెను అమ్మవారికి సమర్పిస్తే అందులో తప్పేముంది అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటే, సరే పోచమ్మ, నేను చెప్పిన దాంట్లో తప్పే ఉందని అడుగుతున్నావు కదా, సారె సమర్పించాలంటే భార్యాభర్తలు మాత్రమే సమర్పించాలి. ఈ అమ్మాయి భర్త పక్కన లేకుండా తనొక్కతే అసలు అమ్మవారికి సారె ఎలా సమర్పించింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఊరి కట్టుబాట్ల ప్రకారం నియమాలు పాటించకుండా తన ఇష్టానికి తాను అమ్మవారికి సారెను సమర్పించింది. తన భర్త పక్కన లేడు కాబట్టి ఈ అమ్మాయి చేసింది ముమ్మాటికి తప్పే. అందుకు ఈ అమ్మాయికి కొరడా శిక్ష విధించాల్సిందిగా నేను ఊరి ప్రజలందరికీ చెప్తున్నాను అని అంటూ ఉంటే, అవును ఆ అమ్మాయికి కొరడా శిక్ష విధించాల్సిందే అని చెప్పి వీర్రాజు మనుషులు అంటూ ఉంటారు. వీర్రాజు గారు ఇదెక్కడి న్యాయం అని చెప్పి పోచమ్మ అంటూ ఉంటుంది. సరే, నేను మాట్లాడింది న్యాయం కాకపోతే ఆ అమ్మాయి భర్త ఎక్కడున్నాడో పిలవండి. ఆ అమ్మాయి భర్తను ఇక్కడికి రప్పిస్తే అప్పుడు ఆ అమ్మాయికి ఎటువంటి శిక్ష పడదు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో అదెలా కుదురుతుంది, అయినా లక్ష్మి చేసిన దాంట్లో తప్పేమీ లేదు, తను చేసింది ముమ్మాటికి కరెక్టే అని విహారి అంటూ ఉంటాడు. బాబు, అసలు నువ్వు ఈ ఊరికి రావడం ఇదే మొదటిసారి, ఈ ఊరి కట్టుబాట్ల గురించి మీకు తెలీదు, అటువంటప్పుడు మీరు మాట్లాడకండి అని చెప్పి వీర్రాజు విహారిని ఆపుతూ ఉంటాడు. చూడండి, మర్యాదగా ఆ అమ్మాయి భర్త ఎవరో ఇక్కడికి తీసుకొని రండి, అలా అయితేనే ఆ అమ్మాయికి శిక్ష పడదు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో పద్మాక్షి, ఏ లక్ష్మి, ఎక్కడే నీ భర్త? వాళ్ళు చెప్పినట్టుగా నీ భర్తను ఇక్కడికి తీసుకొనిరా, అలా అయితేనే శిక్ష నుండి నువ్వు తప్పించుకోగలవు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, బావ లక్ష్మి నా భార్య అన్న నిజం అందరికీ చెప్పేస్తాడేమో అని చెప్పి లక్ష్మి గురించి విహారి గురించి సహస్ర ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు యమున కూడా, ఇప్పుడు ఒకవేళ విహారి తొందరపడి లక్ష్మి తన భార్య అన్న నిజాన్ని బయటపెడితే సహస్ర, పద్మాక్షి వదిన, అత్తయ్య, మామయ్య వీళ్ళందరూ కూడా బాధపడతారు. ఇప్పుడు ఏం చేయాలి? విహారీని ఎలా ఆపాలి? లక్ష్మికి శిక్ష వేస్తూ ఉంటే ఖచ్చితంగా విహారీ తట్టుకోలేడు, నిజాన్ని బయటపెడతాడు అని చెప్పి యమున కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా ఎవరికి వాళ్ళు కంగారు పడిపోతూ ఉండగా, చెప్పమ్మా నీ భర్త ఎవరు, అతని పేరేంటి, ఎక్కడుంటాడు అని పోచమ్మ అడుగుతూ ఉండగా ఒక్కసారిగా లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. విహారీ లక్ష్మి లక్ష్మి ఏమైంది అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పోచమ్మ లక్ష్మిని పరిశీలించి, మీరు కంగారు పడాల్సిందేమీ లేదు, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి తను కడుపుతో ఉంది, ఈ ఊరికి వచ్చిన వేళ విశేషం, ఆ అమ్మాయి తల్లి కాబోతుంది అని పోచమ్మ అనగానే అప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పద్మాక్షి మనసులో అసలు దీని భర్త ఇన్ని రోజులు ఆ ప్రకాష్ గాడని అనుకున్నాము, కానీ ఆ ప్రకాష్ గాడు కాదని నా ఎంక్వైరీలో తేలింది. మరి అటువంటప్పుడు లక్ష్మికి ఈ కడుపు ఎలా వచ్చింది? అసలు దాని కడుపులో ఉన్న బిడ్డ కారణం ఎవరై ఉంటారు అని పద్మాక్షి లక్ష్మి జుట్టు పట్టుకొని తన రెండు చెంపలు వాయిస్తూ, గత కొద్ది కాలంగా అసలు నీ భర్త నీతో లేనే లేడు, నువ్వు నీ భర్తతో కాపురమే చేయలేదు, మరి అటువంటప్పుడు నువ్వు తల్లివి ఎలా అయ్యావే? నీ కడుపులో ఉన్న బిడ్డకు కారణం ఎవరే అని చెప్పి పద్మాక్షి లక్ష్మి రెండు చెంపలు వాయిస్తూ, నేను చెప్తున్నాను, ఇటువంటి నీచురాల్ని వదిలిపెట్టడానికి వీల్లేదు, దీనికి కొరడా శిక్ష వెయ్యండి, ఇది తప్పుడు మనిషి, అన్నీ తప్పుడు పనులు చేస్తుంది అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ అడవిలోకి వెళ్ళినప్పుడు లక్ష్మి తను ఇద్దరు ఒకటైన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. లక్ష్మి నా భార్య, తన కడుపులో పెరుగుతుంది నా బిడ్డ అని చెప్పి విహారీ ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మికి శిక్ష పడడానికి వీల్లేదు అని చెప్పి ఆఖరి నిమిషంలో లక్ష్మిని చెట్టు కట్టేసి కొరడాతో కొట్టబోతూ ఉండగా విహారీ ఆ కొరడాని గట్టిగా పట్టుకొని వాళ్ళకి అడ్డుపడుతూ, లక్ష్మి ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా సరే నేను ఊరుకోను, లక్ష్మి నా భార్య, తన కడుపులో పెరుగుతుంది, నా ప్రతిరూపం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారీ అలా నిజాన్ని బయట పెట్టడంతో సహస్ర, లక్ష్మి వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.